నెల్లూరు బారాషాహిద్ దర్గాలో మత సామరస్యానికి, భక్తి విశ్వాసాలకు ప్రతిబింబంగా ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహించే రొట్టెల పండుగ సందడికి రెండవ రోజు దేశం నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. స్వర్ణాల చెరువు వద్ద కోరికల రొట్టెలు పంచుకోవడంలో భక్తులంతా హడావిడిగా ఉన్నారు. వీళ్లకు కులమత భేదాలు తెలియవు. అందరూ అన్యోన్యంగా రొట్టెలు పంచుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు. భక్తిపూర్వకంగా పెద్దల సమాధులను దర్శించుకుంటారు. రెండో రోజు గంధం సందర్భంగా దేశ విదేశాల నుంచి జనం పోటెత్తారు. మూడవ రోజు రొట్టెల పండుగ, నాలుగవ రోజు తహాలీ ఫాతేహా, ఐదవ రోజు ముగింపు కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ రొట్టెలు ఇచ్చిపుచ్చుకోవడం ఆనవాయితీ. ఉన్నత చదువులు ఆకాంక్షించే వాళ్లు కొందరు, సంతాన ప్రాప్తి కోసం మరికొందరు, సొంతింటి కల సాకారం అవ్వాలని ఇంకొందరు, ఇలా ఎందరో నెల్లూరులోని స్వర్ణాల చెరువు దగ్గరికి వస్తున్నారు. కోరికలు తీరిన వారు అందుకు ప్రతిగా రొట్టెలు తెచ్చి పంచుతారు. ఆ రొట్టె అందుకున్న వారు తిరిగి తమ కోరికలు ఫలించాక మళ్లీ రొట్టెలు పంచుతారు. ఇదే ఆచారం చాలా కాలం నుంచి జరుగుతోంది. తాము కోరుకున్న కోరికలు బారాషాహీద్ దర్గాలో రొట్టెలు పట్టుకున్న తరువాత తీరుతున్నాయని పలువురు భక్తులు N three news తో తెలియజేశారు. ఇంతకీ ఆ భక్తులు ఏమన్నారో మీరు వినండి.
కోరికలు తీర్చే రొట్టెల పండు రొట్టెల పండుగ చాలా ముఖ్యమైనది. ఆంధ్రప్రదేశ్లో వేలాది మందిగా తరలి వచ్చే ఈ రొట్టెల పండుగలకు మేము కూడా నంద్యాల జిల్లా నుండి ఇక్కడికి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి భక్తిపూర్వకంగా రొట్టెలు సమర్పిస్తుంటాము. ఎందుకంటే బారా వషీద్ షహీద్ దర్గా అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రాముఖ్యతమైనది. ఈ దర్గాకు రావడంలో చాలా అదృష్టంగా భావిస్తాము. వేలాది మందిగా వచ్చినటువంటి వీళ్ళందరూ ఆత్మవిశ్వాసంతో ఈ రొట్టెలు సమర్పిస్తుంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది ఉంటుందండి. మా నమ్మకం అయితే ఉంది. అలాగే మేమైతే ఆర్థికంగా ఉండాలని చెప్పి రొట్టెలు సమర్పించాం.
ఈ రొట్టెల పండుగ గురించి మాకు ఆళ్లగడ్డలో కొంతమంది ఫ్రెండ్స్ చెప్పడం వల్ల ఈరోజు రొట్టెల పండుగకు చూద్దాము, ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది చూద్దామని వచ్చాము. కానీ జనాలు ఎక్కువ ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ దేశ నలుమూలల నుంచి వచ్చారు చాలామంది. ఉద్యోగ ప్రమోషన్.
మా బాబు ఫైవ్ క్లాసు పీజీ చేశాడు. మా బాబు మాకు స్వామి మీద చాలా నమ్మకము. స్వామి ఏం చెప్పుకుంటే అది జరుగుతుంది కంపల్సరీగా. ఇల్లు అంటే ఇల్లు అయిపోయింది నాకు, బాబుకు వ్యాపారం అంటే వ్యాపారం అయిపోయింది, చదువులు అయిపోయినాయి. చాలా నమ్మకము బారాషహీద్ మీద మాకు.
ఒంగోలు ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వస్తున్నాము. నా పేరు అనిత. మేము ఇక గత ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నామండి. అప్పుడు మేము ధన రొట్టె, చదువు రొట్టె, వ్యాపార రొట్టె తీసుకున్నాము. ఆ దేవుడి దయవల్లంతా హ్యాపీ. ఇప్పుడు మా బాబు పెళ్లి కోసం పెళ్లి రొట్టె కోసం వచ్చాము. పెళ్లి రొట్టె కోసం తీసుకున్నాము. మళ్ళీ నేను తిరిగి చదువు రొట్టె, ఆరోగ్య రొట్టె, వ్యాపార రొట్టె మళ్ళీ తిరిగి చెల్లించుకున్నాను. పెళ్లి రొట్టె కోసం వచ్చాను, పెళ్లి రొట్టె తీసుకున్నాను. కానీ భగవంతుడి దయ నమ్ముకుంటే అన్నీ బాగా సక్సెస్గా జరుగుతాయి.
మేము మిర్యాలగూడ నుంచి వస్తున్నాము.
నేను ఇది నాలుగోసారి అండి రావడం. ఇంత ముందుకు మూడు సార్లు రావడం జరిగింది. ఫస్ట్ సారి నేను వ్యాపారం రొట్టె తీసుకున్నాను, నా కోరిక నెరవేరింది. తర్వాత పెళ్లి రొట్టె తీసుకున్నాను, అనుకున్న జరిగింది. ఇది నాలుగోసారి అండి. ఇప్పుడు కూడా మళ్ళీ నమ్మకంతో వచ్చాను. ఇక్కడ ఏది తీసుకున్నా కూడా నమ్మకంగా ఖచ్చితంగా జరుగుతుందండి. అందుకు నేనే కారణం. నేను నాలుగు సార్లు తీసుకున్నాను. ఇది నాలుగో సంవత్సరం ఇప్పుడు రావడం. నా పేరు శిరీష అండి, మిర్యాలగూడ నుంచి వస్తున్నాం మేము. ఈసారి పెళ్లి రొట్టెకి వచ్చాను, మళ్ళీ అదే ప్రయత్నిస్తున్నాను. దొరుకుతుందని నమ్మకం ఖచ్చితంగా ఉందండి. దొరకదు అని బయటకు వెళ్ళినా కూడా మనం వెళ్ళే టైంకి ఏదో ఒక రూపంలో మళ్ళీ మనకు ఆ రొట్టె ఖచ్చితంగా మనకు అందుతుందండి. ఆ నమ్మకం నేను మూడు సార్లు గమనించాను ఇక్కడ. ఈసారి కూడా ఆ ప్రయత్నం చేసినాను, ఇంతవరకు ఇంకా దొరకలేదు, కానీ దొరికిద్దండి. బయటికి వెళ్ళే లోపైనా అది ఖచ్చితంగా వస్తుంది. ఆ నమ్మకం ఉందండి ఇక్కడ అల్లా దగ్గర.
నా పేరు లత, నేను కావలి నుంచి వస్తున్నాను. ఇక్కడ కోరుకున్న అంటే మనం రొట్టె పట్టుకుని తింటే కోరికలు జరుగుతాయి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ రొట్టె పట్టుకుని తినడానికి వచ్చాను. నేను ఒక ఉద్యోగం రొట్టె కోసం వచ్చాను ఇక్కడికి.
మా ఊరు నెల్లూరే అండి. ఇక్కడే నేను చదివింది, పుట్టింది ఇక్కడే అండి. ఇక్కడ మాకు నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి మేము రొట్టి పట్టుకుంటున్నామండి. నేను చదువు ఉద్యోగ రొట్టె అండి. ఉద్యోగ రొట్టె పట్టుకోవడానికి వచ్చాను ఇక్కడ. జరుగుతుందని లేదండి, ఇక్కడ మాకుండే నమ్మకం మీద వచ్చాము. ఎవరు ఎవరు చెప్పారని రాలేదు. ఇక్కడ మాకు నమ్మకం ఉంది కాబట్టే వచ్చాము ఇక్కడ. ఇది సెకండ్ టైం. లాస్ట్ ఇయర్ నేను చదువుకుంటున్నానండి, డిగ్రీ చదువుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాయాలి, బాగా రాయాలి అనుకున్నాను, రాశాను, సక్సెస్ అయ్యాను. అందుకనే ఇప్పుడు వదిలేసి ఉద్యోగ రొట్టె పట్టుకునేదానికి వచ్చాను.
आते हैं घर का रोटी, बच्चे का रोटी, बरकत का रोटी पकड़ ले। हम कामा सब भी है, फिर को वो सब भी छोड़ने आए, सब भी अच्छे तरह से होता। बारह शहीद बाबा दरबार में आए तो सबको अच्छा से अच्छा होता। रोटियां खाए तो फिर को रोटियां छोड़ लेना भी वैसा से, पकड़ लेते हुए भी वैसा से, अच्छे से अच्छा होता है। यकीन रखो आते सब भी जना।
బాపట్ల జిల్లా బాపట్ల నుంచి వచ్చామండి. మేము అంతకుముందు వ్యా వ్యాపారం ఇల్లు రొట్టి అన్నీ తీసుకెళ్ళాం. మా పిల్లలకి మా బాగుంది. మా ఇల్లు కూడా రెండు మూడు స్టేర్లు కట్టుకున్నాము. అంత ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ బాగా రొట్టె తీసుకుంటే బాగుంటుంది. అందుకని మళ్ళీ వచ్చాను. ఉద్యోగం రొట్టె కోసం వచ్చానండి ఇప్పుడు ఇంటి రొట్టె కోసం.
నా పేరు రవలి, మా ఊరు కందులూరు, ఒంగోలు దగ్గర. మేము ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం రావడం. నేనా ధన రొట్టె తీసుకుందామని వచ్చాము. దొరికింది. మా అత్త మా అత్త ఎవ్రీ ఇయర్ వస్తుంది, ఎవ్రీ ఇయర్ వస్తుంది. అంతా బాగానే ఉంది, తీసుకుంది బాగానే ఉంది. సో అందుకని నేను కూడా వచ్చాను తీసుకుందామని.
లాస్ట్ ఇయర్ వచ్చాము మేము, చదువు రొట్టె తీసుకున్నాము. ఇప్పుడు చదువు అయిపోయింది, ఏవియేషన్ చేస్తున్నాను. జాబ్ రొట్టె కోసం వచ్చాను. మా ఊరు సంతనూతలపాడు. సోని, షేక్ సోని.
అది పెద్దవాళ్ళ నుంచి వస్తుంది కదా, అలాగా. నమ్మకం ఉంది.
మేము కందుకూరు నుంచి వస్తున్నాము. గత మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాము ఇక్కడికి. ఈ బారాషహీద్ దర్గా అనేది నెల్లూరులో ఫేమస్ అండి. ఇక్కడ వచ్చేసి ఏ రొట్టె తీసుకున్నా కూడా అన్నీ జరుగుతున్నాయి. అందువల్ల మేము ఎక్కడున్నా కూడా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడున్నా కూడా ఈ ప్రతి సంవత్సరం ఇక్కడికి రావాలనేది మా కోరిక. ఇక్కడికి వస్తున్నాం. రేష్మా నా పేరు, రేష్మా రసూల్.